Hello guys, welcome back to our channel chandhudiyanvlogs. ఈ రోజు వీడియో వచ్చేసి సండే కదా. సండే అయితే మనకి ఇంట్లో ఖాళీగా ఉంటాము. సో మనం వీక్కి సరిపడా వెజిటేబుల్స్ కూడా మనం తెచ్చుకోవాల్సి ఉంటుంది. అండ్ ఎవ్రీడే వెళ్ళి తెచ్చుకోకుండా. సో అందుకని ఈరోజు బ్లాగ్ అయితే చేద్దాం అనుకుంటున్నా. యాక్చువల్లీ వెజిటేబుల్స్కి అయితే వెళ్తున్నాం అన్నమాట. వెళ్ళి వచ్చిన తర్వాత ఏ వెజిటేబుల్స్ తీసుకున్నాను ఏంటి అని అయితే కంటిన్యూ చేస్తా. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి గైస్.
సో ఇక్కడ వచ్చేసి ఇంకా మేము ఇంటి దగ్గర నుండి స్టార్ట్ అయ్యాము. అరౌండ్ టైం వచ్చేసి 11:30 అయినట్టుంది. సో అప్పుడు వెళ్ళాము. క్లైమేట్ కూడా మంచిగా ఉంది. సో ఇంకా వెళ్దాము అని చెప్పి ఏ వెజిటేబుల్స్ లేవని వెళ్ళాము. ఇది MVP Rythu Bazar బయట అన్నమాట. సో బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేసాము, అందుకనే ఇక్కడైతే రాగి మాల్ట్ తీసుకున్నాము. సో కొంచెం టేస్ట్ అయితే తేడాగా అనిపించింది, నాకైతే అంత నచ్చలేదు. సో అన్నీ వేసేసారన్నమాట అందులో. ఇంకా మేమైతే బండి పార్క్ చేసి లోపలికైతే వెళ్తున్నాం. సో ఇదే MVPలో ఉన్న రైతు బజార్ అన్నమాట. ఫ్రెష్ వెజిటేబుల్స్ అన్నీ కూడా దొరుకుతాయి. అండ్ ఇక్కడ నేను కొన్ని లీఫీ వెజిటేబుల్స్ అలానే ఫ్రూట్స్ ఇవన్నీ చూపిస్తున్నా కదా, కొంచెం రేట్ ఎక్కువగా ఉన్నాయి.
ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ do subscribe. అలానే మన వీడియోస్ని చూసి సపోర్ట్ చేయండి. మీ ఎంకరేజ్మెంట్ నాకు చాలా ఇంపార్టెంట్. సో ఈ రోజు అయితే కొన్ని వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చాను అనమాట. సో ఆ వెజిటేబుల్స్ ఏమేమి తెచ్చా, లైక్ ఫ్రూట్స్ తెచ్చుకున్నామా ఏంటి అని చెప్పి ప్రతి వెజిటేబుల్స్ కూడా మీకు చూపిస్తా. అంటే వీక్లో ఎలా ఏంటి షెడ్యూల్ ఉంటుంది కదా, ఈ రోజు ఇది తినాలి, ఆ రోజు అది తినాలి, నాన్ వెజ్ డేస్లో నాన్ వెజ్ తినాలి, వెజ్ డేస్లో వెజ్ తినాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాము. జనరల్గా ప్రతి ఇంట్లో అలా జరిగేది. సో నాకు కూడా ఈ రోజు అయితే మాత్రం వెజిటేబుల్స్ ఏం తెచ్చాము ఏంటి మీకు కూడా చూపిస్తే బాగుండు, ఎలాంటి వెజిటేబుల్స్ యూస్ చేస్తున్నాము ఏంటి అని చెప్పి. సో కొన్ని వెజిటేబుల్స్ అయితే తెచ్చుకున్నాము అండ్ ఇంకా ఫ్రూట్స్ అయితే తెచ్చాము. అండ్ ఇంకా దియాన్కి అయితే స్కూల్లో జాయిన్ చేయాలి. స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా బ్రేక్ అయితే మనం ఫ్రూట్సే పెట్టాలి, హైజీన్ ఫుడ్ పెట్టాలి. బ్రేక్కి ఫ్రూట్స్ పెడదాము అని చెప్పి ఫిక్స్ అయ్యి ఫ్రూట్సే తీసుకున్నాం అన్నమాట. సో మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దామా గైస్? ఓకే, స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ నేనైతే ఫ్రూట్స్ చూపించాలి, వెజిటేబుల్స్ చూపించాలని ఆలోచిస్తున్నా. ఫ్రూట్సే చూపిస్తానండి, ఎటువంటి ఫ్రూట్స్ తెచ్చాము ఏంటి అని చెప్పేసి. సో ఫస్ట్ ఫ్రూట్ వచ్చేసి ఇది. ఇదేంటో చెప్పండి తెలిస్తే, నేనే చెప్పేయాలా? సో నేనే చెప్పేస్తా. ఇది వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్. హెల్త్ కి చాలా మంచిది, క్యాన్సర్ ని ప్రివెంట్ చేస్తుంది ఇది. దీని యొక్క జ్యూస్ ని కూడా చాలా జ్యూస్ సెంటర్స్ లో ప్యూర్ గా చేసిస్తున్నారు. ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ చాలా హెల్తీ ఫ్రూట్, క్యాన్సర్ ని మనం దూరం చేసుకోవచ్చు అనమాట ఈ ఫ్రూట్ తినడం వల్ల. అలానే డయాబెటీస్ పేషెంట్స్ ఉన్నా కూడా వాళ్ళకి కూడా బాగా హెల్ప్ అవుతుంది. సో దియాన్కి అయితే ఎప్పుడు పెట్టలేదు, ఒకసారి పెట్టి చూద్దాము. అన్ని అలవాటు చేస్తే ఇప్పటి నుండే స్కూల్కి వెళ్ళినప్పుడు ఈజీ అవుతుంది కదా అని చెప్పేసి. అండ్ దియాన్ కోసం మాత్రమే ఒక 3 యాపిల్స్ అయితే తీసుకున్నాము. ఈ 3 కాస్ట్ వచ్చేసి 100 రూపీస్ అంట. చాలా ఎక్కువ ఉన్నాయి రేట్స్ అయితే మాత్రం. ఆ తర్వాత ఇంకా గోవాస్ అంటే దియానికి చాలా ఇష్టం, చెట్టు కాయలు బాగా తింటాడు. సో ఇవి ఒక 25 రూపీస్ ఈ 4 కూడా. ఈ 4 గోవాస్ అయితే తీసుకున్నాము. సారీ, ఇంకొకటి 5 ఒకటి తినేసాడు. సో 4 గోవాస్ తీసుకున్నాం అన్నమాట. దీని ప్రైస్ వచ్చేసి 25 రూపీస్. అండ్ అలానే ఇంకా నెక్స్ట్ ఫ్రూట్ వచ్చేసి పోమోగ్రానైట్ అన్నమాట. సో ఈ 3 కూడా 110 ఎంతో పడింది. ఈ 3 ఫ్రూట్స్ తీసుకున్నాము. సో దియానికి ఇప్పటి నుండి ప్రతిదీ బ్రేక్ లో ఇలాంటివి అలవాటు చేస్తే బాగుంటుంది. ఫస్ట్ నుండి జంక్ ఫుడ్ అలవాటు అయిపోయింది, చిప్స్ కానీ లాలీపాప్స్, డ్రింక్స్ ఇలాంటివన్నీ అలవాటు అయిపోయాయి అన్నమాట. సో ఆ ట్రాక్ నుండి తప్పిద్దాము అని అనుకుంటే మనం ఫ్రూట్స్ పెట్టి, హెల్దీ ఫ్రూట్స్ పెట్టి కొంచెం తనకి బూస్టప్ చేద్దాం అనుకుంటున్నాం అనమాట. So finally we have decided ఈ ఫ్రూట్స్ తినిపిద్దాం అని అనిపించింది. అండ్ ఫ్రూట్స్ ఇంకా గ్రేప్స్ అయితే తీసుకున్నా, బట్ అవి నేను వాటర్లో వేసేసాను అన్నమాట. వాటర్లో వేసి నానబెడితే కొంచెం దానికి ఉన్న పాయిజన్ ఏదైనా అంటే మనకి అవి కొంచెం పండడానికి మనకి పైన మందు అయితే చల్లుతారు కదా, మందంతా పోవాలి అండ్ నీట్గా మంచి ఫుడ్ అయితే తీసుకోవాలి కదా అని చెప్పి మంచి ఫ్రూట్స్ తీసుకోవాలి కదా అని నేనైతే గ్రేప్స్ని నానబెట్టడం జరిగింది. అండ్ లాస్ట్ వచ్చేసి this fruit, ఇది పైనాపిల్. ఇది సీజన్కి వచ్చినప్పుడే మనం సీజనల్ ఫ్రూట్స్ అనేవి తినడం అలవాటు చేసుకోవాలి. ప్రతి సీజన్లో ప్రతి ఫ్రూట్ని తింటూ ఎంజాయ్ చేయడం మాత్రం మర్చిపోకండి గైస్. ఎందుకంటే ప్రతి ఫుడ్ ప్రతి ఫ్రూట్ మనకి చాలా అవసరం. మన బాడీకి ఒక్కొక్క పార్ట్కి ఒక్కొక్క ఫ్రూట్ అనేది చాలా నీడ్ ఉంటుంది. సో ప్రతి ఫ్రూట్ కూడా కవర్ చేస్తూ అన్ని ఫ్రూట్స్ తినడానికి మాక్సిమం ట్రై చేయండి. ఇప్పటికీ చాలా మంది ఫ్రూట్స్ అంటే ఇష్టం ఉండదు, బట్ అలా కాకుండా ఫ్రూట్స్ని ఇష్టంగా తినడం అలవాటు చేసుకుంటే ఆటోమేటిక్గా మనకైతే అలవాటు అయిపోద్ది. ఇవన్నమాట ఫ్రూట్స్ అయితే మాత్రం. ఇంకా మనం వెజిటేబుల్స్ కొన్ని కొన్ని తీసుకున్నా, అది కూడా మీకు చూపిస్తాను ఏమేమి తీసుకున్నాను ఏంటి అని చెప్పేసి. సో రోజు మనం జ్యూస్ అయితే చేస్తాను అన్నమాట ప్రతిరోజు కూడా. అంటే కొంచెం మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేసినప్పుడు జ్యూస్ తీసుకుంటే బాగుంటుంది అని చెప్పి నేనైతే క్యారెట్ అండ్ బీట్రూట్, కీరా ఈ 3 కలిపి ఒక జ్యూస్ చేస్తాను అన్నమాట. సో దానికోసం బీట్రూట్, కీరా దోశ ఉన్నాయి ఇంట్లో. సో క్యారెట్ అయితే లేదు, సో క్యారెట్స్ అయితే తీసుకున్నాను అన్నమాట ఫస్ట్ వచ్చేసి. ఇంకా తర్వాత రాడిష్ అంటే నాకు చాలా ఇష్టం. అది కూడా మనం సాంబార్లో వేసినప్పుడే చాలా బాగుంటుంది టేస్ట్. సో రాడిష్ అయితే తీసుకున్నా. నెక్స్ట్ వెజిటేబుల్స్ వచ్చేసి ఇంకా పప్పు చారు చేసినప్పుడు లేకపోతే ఏమైనా మురి మిక్చర్ చేసినప్పుడు చాలా వాటిల్లో మనం కొరియాండర్ అనేది యూజ్ చేస్తాం కదా. ఇది కట్ట వచ్చేసి 10 రూపీస్ అంట, మంచిగానే ఉందని చెప్పి ఇలా తీసుకున్నా. తర్వాత మనకి నియర్లో చెట్లకి దొరికే కరివేపాకు ఉంటుంది, కాకపోతే మనం రైతు బజార్కి వెళ్ళినప్పుడల్లా 5 రూపీస్కి తీసుకుంటాను. సో చాలా ఎక్కువ ఇచ్చారు కదా, 5 రూపీస్కి బాగానే ఇచ్చారు. అండ్ మనకి ఎక్కువగా నేను చేసేది సాంబార్, పప్పు, టొమాటో ఇలాంటివి చేస్తూ ఉంటాను అనమాట. సాంబార్లోకి మనం అన్ని వేసుకుంటేనే టేస్ట్ అయితే బాగుంటుంది. సో సాంబార్లోకి అని చెప్పి ఈ డ్రమ్ స్టిక్స్ ఒక 20 రూపీస్ తీసుకున్నాం అనమాట. సో ఆ తర్వాత ఇంకా లెమన్స్ ఉంటాయి కదా, లెమన్స్ ఈ ఎక్కువగా మేము బటర్ మిల్క్ చేసుకున్నప్పుడు లేకపోతే లెమన్ వాటర్ తాగినప్పుడు ఇలా లెమన్స్ అయితే యూజ్ చేస్తా. ఈ లెమన్స్ వచ్చేసి 20 రూపీస్కి చాలా ఎక్కువ ఇచ్చారు కదా, అవన్నీ కూడా నేను ఒక ఈ కవర్లో క్యారీ చేసుకుంటాను అనమాట. సో పాత ఉన్నాయి ఆల్రెడీ, పాత ఉన్న లెమన్స్ ఎక్కువ యూజ్ చేస్తాం కాబట్టి తీసుకోవడంలో తప్పలేదు. లెమన్ ఎక్కువ తీసుకోవడం వల్ల సిట్రిక్ యాసిడ్ అనేది ఉంటుంది ఇందులో. సో మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా స్కిన్ని మంచి గ్లోయిగా చేస్తుంది అనమాట. లెమన్ కానీ లేకపోతే ఆరెంజెస్ కానీ ఇలా తినడం వల్ల మనకి మంచిగా బూస్టప్ చేస్తుంది అనమాట. మన ఫేస్ కానీ గ్లోయింగ్ అయితే మాత్రం చాలా బాగుంటుంది గైస్. అందుకనే నేనైతే తీసుకున్నాను అనమాట. లెమన్ ఎక్కువ యూజింగ్ ఉంటుంది. ఆ తర్వాత బెండకాయలు అయితే తీసుకున్నా. సో బెండకాయలు అయితే ఈ బాక్స్ లో వేసేసుకుంటున్నాను అనమాట. సో ముందుగా మనం రెడీ చేసేసుకొని ఇలా డైరెక్ట్ గా ఫ్రిడ్జ్ లో పెట్టాలి, ఫ్రిడ్జ్ లో పెట్టేసుకుంటే అయిపోద్ది కదా. సో దానికోసమే బెండకాయలు అయితే పావే తీసుకున్నాం అనమాట. మాకైతే సరిపోతాయి పావు కేజీ. సో అందుకనే పావే తీసుకున్నాము. అండ్ నేనైతే ఇలాగా ఆర్గనైజ్ చేసేసుకున్నాను అనమాట. డైరెక్ట్ గా మనం ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నప్పుడు నీట్గా ఎక్కడికి వెజిటబుల్స్ అనేవి చెక్కు చెదరకుండా ఉంటాయి కదా. సో అందుకని ఈ బాక్స్ లో అయితే పెట్టుకున్నా. చెప్పా కదా కీరా ఆల్రెడీ ఉంది అని చెప్పేసి, సో అందుకే ఇంకేం నేను కీరా దోశ తీసుకోలేదు. పాత ఉన్నాయి కదా ఇవే యూజ్ చేద్దామని చెప్పి ఈ రెండు అయ్యాక అప్పుడు కొనుక్కుందామని చెప్పి ఇవే తీసుకున్నా. అండ్ నెక్స్ట్ వచ్చేసి టొమాటోస్ కిలో 60 రూపీస్ అంట. టొమాటో రేట్ చూస్తే చాలా భయం వేస్తుంది, పెరిగిపోతూ ఉంటుంది అనమాట. సో ఎప్పుడో 20, 10కి కొనుక్కుండే వాళ్ళం, కానీ మనకి మెయిన్ టేస్ట్ వచ్చేది టొమాటో వల్లే కదా టేస్ట్ వస్తుంది. ఏ వెజిటేబుల్స్ కానీ ఏ చట్నీ కానీ ఏది చేసినా కూడా ఇదే బాగుంటది. సో టొమాటోస్ కిలో అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా ఆ తర్వాత వచ్చేసి నెక్స్ట్ వెజిటేబుల్ వచ్చేసి బీరకాయ అనమాట. సో బీరకాయ అయితే తీసుకున్నాము.
నెక్స్ట్ నెంబర్ 3 వచ్చేసి బ్యాంగిల్స్ చూపిస్తున్నాను.
ఇది ఒక 20 రూపీస్ ఎంత చార్జ్ చేశారు.
బ్యాంగిల్స్ ఏం తీసుకోవాలో ఆలోచిస్తున్నాను ఇక్కడ సేఫ్టీ పిన్స్ అనేవి ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటారు.
సో ఎన్ని తీసుకున్నాం అన్నమాట.
చూసారు కదా.
ఎస్ గైస్, నెక్స్ట్ వెజిటేబుల్ వచ్చేసి ఆనియన్స్ అన్నమాట. సో ఇది ఒక కేజీ తీసుకున్నాము, పాడైపోయింది. సో కేజీ ఆనియన్స్ అయితే తీసుకున్నాము. సో అన్ని కొంచెం కొంచెం లిమిటెడ్ లిమిటెడ్ గానే వెజిటేబుల్స్ అయితే తీసుకున్నాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి, ఇది పావు కేజీ తీసుకున్నాము. దీని ప్రైస్ వచ్చేసి 20 రూపీస్ అన్నమాట. సో ఇదంతా కూడా Sunday market prices. So 20 రూపీస్కి ఇన్ని బాక్స్ ఫిల్ అయిపోయాయి కదా, ఇవైతే చాలా రోజులు వచ్చేస్తాయి నాకైతే. సో మాక్సిమం చాలా వరకు నేను యూజ్ చేస్తా పచ్చిమిర్చి, టొమాటో, ఆనియన్స్ అనేది ఎక్కువగా యూజ్ చేస్తా. సో అదన్నమాట. ఇంకా లాస్ట్ వచ్చేసి పొటాటోస్ తీసుకున్నాము. పొటాటోస్ వచ్చేసి కేజీ పొటాటోస్ అయితే తీసుకున్నాం. లాస్ట్ వచ్చేసి దేవుడికి పువ్వులు అయితే తీసుకున్నాము. సో ఇది ఒక 20 రూపీస్ ఛార్జ్ చేశారు. సో ఇదన్నమాట వీడియో. ప్రతిదీ కూడా చూపించా కదా ఏమేమి తీసుకున్నాను ఏంటి అని చెప్పేసి. మీరు కూడా ఇంతైనా వెజిటేబుల్స్ తీసుకుంటే కౌంట్ చేసుకుంటారా, ఇన్ని తీసుకున్నాం అన్ని తీసుకున్నాం అని చెప్పి మీరు ఎవరైనా ఎలాంటి వాళ్ళు ఉన్నారా అలాంటి వాళ్ళు. సో ఇదన్నమాట ఈరోజు షాపింగ్ వచ్చేసి వెజిటేబుల్ షాపింగ్. అండ్ లాస్ట్ ఇంకా చూపించడం మర్చిపోయాను బర్బాటి. సో నాకు ఇది బర్బాటి కర్రీ అంటే ఇష్టం, ఫ్రై అంటే అసలు ఇష్టం ఉండదు. బట్ నా ఫేవరెట్ కర్రీ చారుతో బర్బాటి కూర వండుకుంటే భలే ఉంటుంది, టొమాటో వేసుకొని కూడా.
సో గైస్, ఇంకొకటి చూపించడం మర్చిపోయాను, కొబ్బరికాయ తీసుకున్నా చట్నీ చేయడానికి. సో ఇదన్నమాట మన వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. ఒకవేళ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అండ్ చాలా మంది వీడియోని అయితే చూస్తున్నారు, బట్ స్కిప్ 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 చేసేస్తున్నారు. అలా స్కిప్ చేయకుండా వీడియో అంతా కంప్లీట్ గా చూసి అప్పుడు లైక్స్ అయితే ఇవ్వండి ప్లీజ్ ప్లీజ్ గైస్. అలానే మన ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి చందు దియాన్ అండ్ యూట్యూబ్ ఐడి వచ్చేసి chandhudiyanvlogs కదా. తప్పకుండా రెండింటిని ఫాలో అయ్యి నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అండ్ మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోతో. అంతవరకు బాయ్ బాయ్.